Welcome to Namitha News. మదనపల్లిలో కిడ్నీ రాకెట్ కలకలం, ఒకరు మృతి, పోలీసుల అదుపులో డాక్టర్లు, ఏజెంట్స్. 112కు డయల్ చేయడంతో కిడ్నీ రాకెట్ వెలుగులోకి తెచ్చిన పోలీసులు. విశాఖ మధురవాడకు చెందిన 29 సంవత్సరాల యమునను మృతి చెందినదని ఫోన్ స్థానిక పోలీసులకు ఫిర్యాదుతో 112కు డయల్ చేయడంతో వెలుగులోకి తెచ్చిన మదనపల్లి పోలీసులు. గ్లోబల్ ఆసుపత్రిలో కిడ్నీ మార్పిడి చేసి మృతి. కిడ్నీలను అమ్మే ముఠాలోని ఏజెంట్లు పెళ్లి పద్మ, కాకర్ల సత్య, వెంకటేష్లు ఆదివారం మదనపల్లికి ట్రైన్ ద్వారా తీసుకొచ్చి గ్లోబల్ ఆసుపత్రిలో మదనపల్లిలోని డయాలసిస్ మేనేజర్లు బాల రంగడు నాయకుల దగ్గర డయాలసిస్ లో రక్త మార్పిడి చేసుకునే ధనికులకు ఎరవేసి డబ్బులు దండుకునే రాకెట్ వెలుగులోకి. Doctor Anjaneyulu, Suribabu, agent Padma, Satya, Kadiri dialysis incharge Mehtaj, operation చేసిన డాక్టర్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. 5 మందికి కిడ్నీలను అమర్చే క్రమంలో కిడ్నీ దాత అయిన విశాఖపట్నం మధురవాడకు చెందిన సూరిబాబు భార్య యమున కిడ్నీల చోరీ సమయంలో సోమవారం చనిపోయింది. యమున బాడీని సూరిబాబుకు అప్పగించకుండా కిడ్నీ రాకెట్ లోని ముఠా సభ్యులు విజయవాడకు తరలిస్తుండగా తిరుపతిలో 112కు బాధితుడు సూరిబాబు ఫోన్ చేయడంతో వ్యవహారాన్ని గుర్తుపట్టయింది. దీంతో మదనపల్లి 2 టౌన్ పోలీసులు మదనపల్లిలోని గ్లోబల్ ఆసుపత్రి నిర్వాహకులను అదుపులోకి తీసుకున్నారు.
నమస్తే అండి. మనకు యాక్చువల్గా ఇక్కడ ఒక యమున, సాది యమున, వయసు 29 సంవత్సరాలు, వైఫ్ ఆఫ్ కృష్ణ. ఈ భర్త లేట్ చనిపోయినాడు, 8 ఇయర్స్ బ్యాక్ చనిపోతాడు. వీళ్ళది బొడ్డుపాలెం విలేజ్, వైజాగ్ దగ్గర. ఈ మండలం వచ్చి ఆనందపురం మండలం వస్తుంది, వైజాగ్ దగ్గర. ఈమెకు ఎట్లంటే ఈ పద్మ అనే ఆమె ఒక ఆమె, సత్య అనే ఆమె, వీళ్ళు కూడా గాజువాక మండలము, అక్కడ వాళ్ళు పరిచయం అవుతారు. వాళ్ళ ద్వారా వాళ్ళకు వీళ్ళు పరిచయం ఉంటారన్నమాట. ఇక్కడ ఎవరైతే ఉంటారో డయాలసిస్ టెక్నీషియన్గా పనిచేస్తున్న మదనపల్లిలో అతను బాలు అనే అతను, ప్లస్ మెహరాజ్ అని ఇతను కూడా డయాలసిస్ టెక్నీషియన్, ఇతను కదిరిలో ఉంటాడు. వీళ్ళిద్దరికి కూడా ఎవరైతే ఈ పద్మ అండ్ సత్య అనే వాళ్ళు పరిచయం ఉంటారు వైజాగ్లో. వాళ్ళ ద్వారా ఈ అమ్మాయి యమున అనే ఆమెను వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడి ఆమెను ఇక్కడ తీసుకురావడము, ఇక్కడ తీసుకొచ్చి ఈ గ్లోబల్ హాస్పిటల్లో ఆమెకు కిడ్నీ ఆపరేషన్ చేపించేసి ఆమె చనిపోవడానికి కారణమవుతారు. యాక్చువల్గా వీళ్ళు 9వ తేదీ వస్తారు ఇక్కడికి, హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు. 9 ఆపరేషన్ జరిగిపోతుంది. 10 మార్నింగ్ ఆమె చనిపోవడం జరుగుతుంది ఇక్కడ హాస్పిటల్లో. 10 మార్నింగ్ చనిపోయిన తర్వాత ఆ బాడీని తిరుపతికి షిఫ్ట్ చేస్తారు. అక్కడ షిఫ్ట్ చేసి అక్కడ పంపించాలనే ఉద్దేశంతో బాడీని షిఫ్ట్ చేస్తారు. షిఫ్ట్ చేసి విషయము వాళ్ళ మదర్కి తెలియజేస్తారు. ఎవరైతే డిసీజ్డ్ ఏమన్నా ఉందో వాళ్ళ మదర్కి చెప్తారనమాట. వాళ్ళ మదర్ చెప్పి మీ అమ్మాయి ఇట్లా వచ్చింది, కిడ్నీ ఇది చేసుకుంది, చనిపోయింది ఇట్లా అని చెప్పి చెప్తారు. అక్కడ వాళ్ళు లోకల్గా వాళ్ళ మదర్ ఏం చేస్తుంటే తర్వాత ఈమెతో ఎవరైతే డిసీజ్డ్ యమునాతో ఫ్రెండ్షిప్గా ఉంటాడు సూరిబాబు అనేవాడు. అతను సూరిబాబు ఫోన్ చేసి కనుక్కుంటారు విషయం ఏం జరిగింది ఎట్లా జరిగిందంటే అతను సూరిబాబు మొత్తం వాళ్ళకు రివీల్ చేశాడు అనమాట. ఈ విధంగా జరిగింది, కొంచెం ఏదో ఆశ చూపించి డబ్బులు ఇస్తామని చెప్పి ఆశ చూపించేసి ఈ మెహరాజు బాలు ఆమెను ఈ పద్మ సత్య వాళ్ళతో కలిసి తీసుకొచ్చి ఈ హాస్పిటల్లో చేర్పించి ఇక్కడ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ చేసిన తర్వాత ఆమె మరుసటి రోజు మార్నింగ్ చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా చనిపోయింది, ఇక్కడ తీసుకొచ్చాము, తిరుపతిలో ఉన్నాము అని చెప్పి ఫోన్ చేస్తే ఈ డిసీడ్ వాళ్ళ మదరు సూరమ్మకు ఫోన్ చేస్తే సూరమ్మ అక్కడ వేరే వాళ్ళ ద్వారా మాట్లాడుకుని 112కు కాల్ చేస్తారు. తిరుపతిలో 112కు కాల్ చేపించి తిరుపతి ఈస్ట్ పోలీసు వాళ్ళకు దృష్టికి వెళ్తుంది సమస్య. వాళ్ళ నుంచి మనకు ఈ ఆపరేషన్ జరిగింది ఇక్కడంతా ఇక్కడ కాబట్టి వాళ్ళ నుంచి మనకు వస్తుంది. మనం దీంట్లో విచారణ చేపడుతున్నాము. ఇప్పుడు సూరమ్మ అనే ఆమె అంటే డిసీడ్ యమున వాళ్ళ మదర్ వచ్చింది. సూరమ్మ కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ కంప్లైంట్ మేరకు మనం కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. డెడ్ బాడీ వచ్చి యమునాది హాస్పిటల్లో ఉంది. ఆమెకు ఇంక్వెస్ట్ కండక్ట్ చేసి పోస్ట్ మార్టం కంప్లీట్ చేస్తాం. ఫార్మాలిటీ ప్రకారం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనం ఇంకా ఎవరెవరు ఉన్నారు దీంట్లో వెనకాల ఎవరెవరు ఉన్నారు మొత్తం అంతా బయట చెప్తాం. మనకు వచ్చిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ప్రకారము ఎవరైతే గ్లోబల్ హాస్పిటల్లో దాంట్లో ఉన్నాడో ఆయన district coordinator of health services, hospital services Anjaneyulu గారు ఆయన, ప్లస్ మనకు ఎవరైతే డాక్టర్ బయట నుంచి వచ్చి ఒక ఆయన ఆపరేషన్ చేస్తాడు, ఇక్కడ చేయలేదు, బయట నుంచి వచ్చేస్తాడు. ఆ డాక్టర్ పేరుగా మనకు రివీల్ కాలేదు. అతను ఇద్దరు ప్లస్ ఎవరు తెచ్చింటారో ఇప్పుడు వీళ్ళని తీసుకొస్తారో ఈ పద్మ అండ్ సత్య ప్లస్ సూరిబాబు, ఆమె పరిచయం అయిన సూరిబాబు ప్లస్ ఎవరైతే ఇప్పుడు ఇక్కడ డయాలసిస్ టెక్నీషియన్స్గా ఉన్నారో మదనపల్లి బాలు అండ్ మెహరాజ్ కదిరి డయాలసిస్ టెక్నీషియన్, వీళ్ళని ప్రాథమికంగా ఇప్పుడు అక్యూజ్ చేస్తున్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకేమన్నా బయటకు వస్తే వాళ్ళు కూడా చేస్తాం.
అమ్మాయి అడ్డం పెట్టేసి ఆడ చూడు ఎవరు పెట్టారు ఆడ.
మా అమ్మాయి లాగా ఇంకో అమ్మాయి ఎప్పుడు బలి అవ్వకూడదు చూడండి ముందు, అవి చూసుకోండి అంతే.
డబ్బులు ఆశ చూపించి తీసుకొచ్చారండి ఇక్కడికి.
ఎంత ఇస్తామన్నారండి?
అది ఇస్తామని ఏంటి
మాకు తెలియదండి
ఎంత ఇస్తామన్నారు?
డబ్బులు ఇస్తామని కాదు,
ఎంత ఇస్తారని మాకు తెలియదు.
కాదు అన్నా, మా మీకేం చెప్పారమ్మా అసలు?
డబ్బులు ఆశ చూపించి తీసుకొచ్చారు.
మాకేం చెప్పారండి, మా పిల్లలు అరకు వెళ్తానని చెప్పింది, అరకు పిక్నిక్ వెళ్తానని చెప్పింది. వెళ్ళిన తర్వాత ఏమొచ్చి పిక్నిక్ వెళ్ళింది అనుకున్నాం మేము. ఫోన్ చేస్తే ఫోన్ అవ్వట్లేదు, అరకులో అవ్వదు కదా అనుకున్నాం మేము. నిన్న తెల్లవారు సాయంకాలం 4:30కి ఇటు నుంచి తిరుపతి నుంచి మాకు ఫోన్ వచ్చింది, మీ అమ్మాయి చనిపోయింది. మా అమ్మాయి చనిపోవడం అంటే ఎవరో ఒకరో చూడండి, మా అమ్మాయి అరకు వెళ్ళింది మేము అన్నాం.
మా అమ్మాయి కాదు,
మేమంటే తీరా బస్సు ఏమొచ్చి లేదు ఇలాగా కిడ్నీ తీయించుకోవడానికి వచ్చింది అనేసి అన్నారు. కిడ్నీ ఎవరు తీయించుకోవడానికి వచ్చారంటే అమ్మాయికి ఏదో ప్రాబ్లం, అమ్మాయికి ఎందుకు ప్రాబ్లం ఉంటే మాకు తినడానికి వాటికి ఏమి ఇబ్బంది లేదు, ఆ అమ్మాయి ఎందుకు వస్తుంది అనేసి మేమంటే లేదు ఇంకొక ఆయన ఒక ఇద్దరు లేడీస్ వచ్చినాము అనేసి అని తెలిసింది వాటి అంతే.
సీను దించు, సీను దించు నువ్వు.
ఏదో హాస్పిటల్ అంటే మాకు హాస్పిటల్ కూడా ఎప్పటి వరకు చూపించలేదు, మాకు తెలియదండి.
హాస్పిటల్ కూడా మాకు ఇప్పుడు కూడా మాకు హాస్పిటల్ తెలీదు,
అంటే తిరుపతిలో హాస్పిటల్కి వెళ్ళారని సమాచారం ఉంది సార్. అది ఏ హాస్పిటల్ ఏమైనా ఐడియా ఉందా మీకు?
మీ తిరుపతిలో ఏ హాస్పిటల్కి మాకు పలానా హాస్పిటల్లో బాడీ దొరికిందని కానీ ఇదని కానీ మాకు ఏమి లేదు, తెలియదు, ఇప్పుడు కూడా తెలియదండి.
మాకు ఇప్పుడు కూడా తెలియదు, ఇప్పుడు కూడా మాకు తెలియదు ఏ హాస్పిటల్ అని.
వాళ్ళు కూడా ఏం చెప్పలేదు సార్ మీకు?
వాళ్ళు కూడా చెప్పలేదు, ఏం చెప్పలేదు.
వాళ్ళు కూడా ఏం చెప్పలేదండి మాకు.
ఇప్పుడు మృతదేహం చూసారమ్మా మీరు, మీ కూతురు?